అంటే నాన్నగారికి నేను ఈ ప్రపంచం రాకముందు నుంచి మీకు అందరికి సంబంధం ఉంది ఆయనతో. కాబట్టి ఆయన గురించి ఎంత ఎంత తక్కువ అంటే ఎంత ఎక్కువ చెప్పినా అంత తక్కువ. అంటే ప్రతి ఒక్కరితోటి ఎవరితోటి ఎట్లా ఉండాలి, సమాజంలో ఎవరితోటి ఎలా సంబంధం పెట్టుకోవాలి, ఫస్ట్ నుంచి కూడా నాకు తమ్ముడికి నాకు ఇద్దరికి కూడా ఎడ్యుకేషన్తో పాటు ఇవి కూడా చెప్పేటోడు. అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ ఏమైతే చదువు అన్నది మనకి స్కూల్లో కాలేజీలో చెప్తారు, కానీ చాలా విషయాలు మనకి ప్రపంచంలో నేర్పిస్తూ ఉంటుంది. నాన్న మాకు ముందే చెప్పేటోడు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా, నేను ఎక్కువ టైం తీసుకోను మీకు. హాస్పిటల్లో లాస్ట్ ఒక టెన్ డేస్ ఆంకాలజిస్ట్ మన క్యాన్సర్ డాక్టర్ గురించి వెయిట్ చేస్తున్నాడు. నన్ను ఏమన్నాడంటే, బేటా నువ్వు వెళ్ళి ఒకసారి తీసుకురా డాక్టర్. నేనేమన్నా అంటే, డాక్టరే వస్తాడు ఏం కాదు కొద్దిసేపు ఆగు, లేదు బేటా నువ్వు వెళ్ళి తీసుకురాపో అన్నాడు.
లెక్క చాలా గర్వపడుతున్నా నేను మా అన్న గురించి. మా అన్న స్నేహితుల మధ్యలో నేను చూసుకుంటూ నేను పెరిగిన వాళ్ళు ఈరోజు అక్కడ రాసిండ్రు. యాక్చువల్గా కుటుంబ సభ్యులు అన్నారు, కానీ ఇది కుటుంబ సభ్యులది కాదు, ఇది మనందరూ మా ఊరోళ్ళు మనందరూ అందరు కలిసి చేసుకుంటున్న ఇది. నాకు ఒక నేను ఇక్కడ లేను ఫిజికల్గా, కానీ ఎంతో బాధాకరంగా ఉండేది అప్పుడు. మా అన్నకు నాకు తెలుసు సగం పానం ఇక్కడనే ఉంటుంది, ఆయనకు సగం బయట ఉంటే సగం ఇక్కడ ఉంటుంది. జగిత్యాలు, భీమరాజపల్లి.
అండ్ మేము కిషన్ బాబాయ్ ఒకే ఇంట్లో ఉండడం జరిగింది. నిజం చెప్పాలంటే సీన్ బావ ఒక వ్యక్తి కాదు నా దృష్టిలో, ఒక శక్తి ఆయన. ఈ రోజుల్లో మనం అలాంటి నాయకుడిని ఎవరు కూడా చూడలేము అసలు. ఆ కాలంలో విద్యార్థి నాయకుడు ఎవరు అంటే సీన్ బావ అనేటోళ్ళు. నేను ఓన్లీ జగిత్యాల్లో చెప్పట్లేదు, ఇప్పుడు కూడా ఈ మధ్య కాలంలో ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి కామర్స్ స్ట్రీమ్ అంటే తెలియని వ్యక్తి లేరు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా. అంత పాపులారిటీ. కాలేజీకి వెళ్ళినప్పుడు సీన్ బావ వాళ్ళ చెల్లెళ్ళు అని ఒక గుర్తింపు ఉండేది, అంత గౌరవం ఉండేది. ముఖ్యంగా.
పుట్టినవాడు ఎప్పుడో ఒకరోజు చావక తప్పదు. గత సంవత్సరం మా అక్కయ్య గారు కూడా చాలా చిన్న ఏజ్లో యాభై రెండు సంవత్సరాలకే తను స్ట్రోక్ తోటి చనిపోయింది. ఆ రోజు శ్రీ అన్న గారు వదిన పద్మావదిన గారు వచ్చారు నిజామాబాద్కి. అసలు ఎంత బాధపడ్డారంటారు, ఇంత ఇంత చిన్న ఏజ్లో ఇలా అయింది అని చాలా బాధపడ్డారు. దాదాపు నాకంటే అన్నయ్య ఇరవై సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు పెద్ద. మేము విద్యానగర్లో ఉన్నప్పుడు అక్కడ అన్ని చెట్లే ఉంటుండే, ఏముండకపోతుండే. పీడిఎస్ శ్రీనన్న అంటేనే తెలుసు అందరికీ. కందుకూరు శ్రీనన్న అంటే గొడవలు, చాక్ తోటి గొడవలు పెట్టుకోవడము, తర్వాత మా ఇంట్లో వచ్చి దాక్కోవడము, అలాంటివి. అంటే చిన్న నేను దాదాపు నర్సరీ.
స్వర్గస్థులైందని చెప్పని తెలియడంతో నేను చాలా బాధపడడం జరిగింది. అంటే వారు హైదరాబాద్లో కాలం చేయడం జరిగింది. నేను ఈ మధ్య హైదరాబాద్ పోవటం జరగటం లేదు కాబట్టి ప్రత్యక్షంగా వారిని కలుసుకోవడం జరగలేదు. కానీ వాస్తవంగా నాకు వారి కుటుంబంతో కానీ వ్యక్తిగతంగా వారితో కానీ ఒక విడదీయలేని అనుబంధం పెనవేసుకుని ఉందని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. నేను ప్రజా జీవితంలోకి ప్రత్యక్షంగా ఎనభై ఒకటిలో అంటే వాస్తవంగా నిజ జీవితంలో ఆయన నిజామాబాద్కు తర్వాత విద్యార్థి చదువుల కోసం పోవడం కానీ, తర్వాత జీవితంలో స్థిరపడటానికి వ్యాపార పరంగా హైదరాబాద్ షిఫ్ట్ కావడమే కానీ, ఆయన ఈ ప్రాంతంలో మన దగ్గర ఉండి ఉంటే మాత్రం ఏదైతుందో డెఫినెట్లీ కూడా బికమ్ వెరీ గ్రేట్ పర్సనాలిటీ అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటు నేను. మరి ఈ సందర్భంగా నేను ఎక్కువగా అంటే వారి గురించి చెప్పడం అనేది ఇది అతిశయోక్తి అయితే చెప్పండి. వారి కుటుంబంతో నాకున్నటువంటి అనుబంధం నేను జీవితంలో మర్చిపోలేనిది అని చెప్పని నేను మనం చేస్తూ, ఈరోజు వారు భౌతికంగా మనకు దూరమైనప్పటికీ వారి ఆశయాలు మనకు ఆదర్శంగా నిలవాలని చెప్పండి. వారి ఆశయాలు మనకు ఆదర్శంగా నిలవాలి. ఆ ఆలోచనలకు ఏదైతుందో మనం మెరుగులు దిద్దాలి. అందరం కూడా ఏదైతుందో ఆయన ఆలోచనలు ఆదర్శాలకు అనుగుణంగా ముందు పోవాలని చెప్పని నేను కోరుకుంటూ, మరి ఈరోజు వారి కుటుంబ సభ్యులకి ఏదైతుందో ఇది తీరని మరి బాధ. వాస్తవంగా అందరం కూడా ఏదైతుందో దుఃఖం అనేది ఇప్పుడే మిత్రుడు శ్రీరామ్ గారు అన్నట్టు ఏదైతుందో పుట్టినవాడికి గిట్టక తప్పదన్నట్టు మనం వాళ్ళ శ్రీను భౌతికం దూరం కావచ్చు, ఇంత చిన్న వయసులో పోతాడని చెప్పి అనుకోలేదు. నాకంటే దాదాపు పది సంవత్సరాలు చిన్న అని చెప్పండి, ఆయన పది సంవత్సరాలు చిన్న. It's unfortunate ఇవాళ రేపు ఏదైతుందో ఈ రుగ్మతలు ఎట్లా వస్తున్నాయి ఏంటి అని ఒకటి తెలిసి రావటం లేదు.